అసలు సృష్టి అనేటువంటిది ఒకటి ఉంటుందని తెలిసింది. ఎలా తెలిసింది? ఆ తెలియడం అనేటువంటి జ్ఞానం ముందు అప్పుడే ప్రసాదించాడు ఆయన. ఆ జ్ఞానాన్ని ఆయన ప్రసాదించడం వల్లే సృష్టి అనేటువంటిది ఉంటుంది అని బ్రహ్మకు తెలిసింది. ఆయన ప్రసాదిస్తేనే వచ్చింది మనకి. ఆయన ప్రసాదించాడు అని గ్రహించాడు కూడా. ఈ గ్రహించగలగడం కూడా ఆయన వల్లే. అంటే అసలు ఎక్కడ సందు లేదు. నా అంతటి నేను తెలుసుకున్నానంటే ఉండదు అక్కడ. ఇది ఈ భగవంతుడే ప్రసాదించడని తెలియడం కూడా. అందుకనే భగవద్గీతలో 15 అధ్యాయంలో ఏమన్నాడంటే, నా దగ్గర నుంచే నీకు జ్ఞానం తెలుసుకోవడం, పొరపాటు పడడం కూడా నా దగ్గర నుంచే అన్నాడు. జ్ఞానం అపోహనంచ, తెలియడం అపోహ పొరపాటు పడడం కూడా నా దగ్గర నుంచే అన్నాడు భగవంతుడు. దేవుని అస్తిత్వము జీవులకు కూడా ఇట్లే దర్శనమిచ్చును. మనకి దర్శనం భగవంతుడు ఇవ్వడానికి ముందు ఆ దర్శనం పొందినటువంటి వాళ్ళు అంటారు. మనకంటే ముందు మనమే మనగాళ్ళం కాం కదా, మనకంటే ముందు దర్శనం పొందినటువంటి వాళ్ళు ఉంటారు. బ్రహ్మకి ఇవి లేవు, అది చెప్తున్నారు అక్కడ. బ్రహ్మ కంటే మనకి అడ్వాంటేజ్ ఎక్కువ ఉంది అంటున్నారు జీవులకి. ఎందుకంటే బ్రహ్మకి అవి ముందు పొందినటువంటి వాడు ఎవరు లేరు, ఎందుకంటే ఆయనే ఫస్ట్ కాబట్టి. మరి ముందు ఎవరు లేనప్పుడు ఎవరు చెప్తారు ఆయనకి? మనకే ఎంతమంది మహాత్ములు, ఎన్ని అవతార ఎన్ని రూపాలు దిగొచ్చినటువంటి వాళ్ళు, పరమ గురువులు. మనకి ఎంత మనకి బ్రహ్మ కంటే మనకి చాలా అడ్వాంటేజ్ ఎక్కువ మనకి. తనకున్న సత్సాంగత్యము తన ఈశ్వరుడే, అది ఒకటే బ్రహ్మకు ఒక్కటే సోర్సు. మనకి ఇంతమంది ఈ సృష్టిలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఉన్నారు, ముందు మనం దారి చూపించగలిగినటువంటి వాళ్ళు. బ్రహ్మగారికి ఆ అబ్సల్యూట్గా ఈశ్వరుడు తప్ప ఇంకా పరమేశ్వరుడు తప్ప ఇంకెవరు లేరట పాపం. సృష్టి లేనప్పుడు ఇంకా ఆయన ఒక్కడు తప్ప ఇంకెవరుంటారు? ఇంకెవరూ లేరు. కాబట్టి దుస్సాంగత్యమునకు అంతకుముందు తావు లేదు అన్నాడు. ఇది మాత్రం బ్రహ్మకి అడ్వాంటేజ్. మనకి ఒక అడ్వాంటేజ్ ఉంది, బ్రహ్మకి మనకంటే ఎక్కువ అడ్వాంటేజ్ అంటే ఇంకెవరు లేరు పరమేశ్వరుడు తప్ప. అందుకని సత్సాంగత్యం తప్ప దుస్సాంగత్యానికి అవకాశం, మనకి సత్సాంగత్యానికి అవకాశం ఉంది, దుస్సాంగత్యానికి అవకాశం ఉంది, ఎక్కడ పడచ్చు. దీన్ని బట్టి భాగవత సంప్రదాయం బ్రహ్మతోనే ఆరంభమైనదనియు అతడే మొదటి భాగవతోత్తముడనియు చెప్పవచ్చును. అది మాస్టర్ గారు ఇక్కడ ఇచ్చింది మనకి.